పంతొమ్మిదిన విశాఖలో ముఖ్యమంత్రి చంద్రబాబు జన్మదిన నిర్వహణకు ఘనంగా ఏర్పాట్లు. పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరణ. ఎన్టీఆర్ జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని, కొండలను గుట్టలను మింగిన ఘనుడు సీదరి పోలీసులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఎఫ్ఐఆర్ కట్టాలి. తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్.
సీదిరి అప్పలరాజు కొండలు భూములు విపరీతంగా కబ్జా చేశారు. ఆయన చంద్రబాబు నాయుడు కూడా దుర్భాషలాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈరోజు ఏదో గతంలో చంద్రబాబు నాయుడు చేతుల మీద అవార్డు తీసుకున్న వ్యక్తి ఈరోజు ఎవరైనా కృతజ్ఞత భావం, గౌరవం ఉంటుంది. మరి ఆ రోజు మీరందరూ గొప్పగా ఫీల్ అయ్యారు చంద్రబాబు దగ్గర అవార్డు తీసుకున్నప్పుడు. ఈవేళ అలాంటి వ్యక్తిని తిడుతున్నారంటే తెలుగు ప్రజలు అసహించుకుంటున్నారు. పలాసలో చిత్తు చిత్తుగా ఓడించి మా సోదరి శిరీష గారిని బ్రహ్మాండంగా గెలిపించారు. ఈవేళ ఇంకా సిగ్గు లేకుండా అవాకు చవాకు వెళ్తున్నాం. నేను ఒకటే కోరుతున్నాను, ఇతను కొండలన్నీ తవ్వి గ్రావెలు విపరీతమైన భూ కబ్జాలు చేశారు. సో డెఫినెట్గా ఈయన పైన సిఐడి ఎంక్వైరీ చేయమంటున్నాం. ఎందుకంటే ఈయన చేసిన చిట్టాలు ప్రజలను అడిగితే కథలు కథలు చెప్తారు. అందువల్ల నిజంగా ప్రజలు కూడా అందరూ ఈ శ్రీకాకుళం జిల్లాకి, ముఖ్యంగా ఈ పలాసానికి ఒక శనిగ్రహంగా తయారని చెప్పి ప్రజలు అభివర్ణిస్తున్నారు. సో ఇలాంటి వ్యక్తిని తక్షణం ప్రభుత్వం చర్యలు తీసుకుని కోరుతున్నాం. ఎందుకంటే ఇతనికి ఎటువంటి సెంటిమెంట్స్ కానీ ఇవి కానీ లేకుండా ప్రేరగా మాట్లాడుతున్నారు. దయచేసి ఈయన తక్షణం ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. రేపు డెఫినెట్గా ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లాల ప్రజలందరినీ కూడా, నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు రేపు నైన్టీన్త్ని విశాఖ కార్యక్రమానికి. దాన్ని డెఫినెట్గా ఇది తెలుగు జాతి పండగగా ప్రజలు భావిస్తున్నారు. డెబ్బై సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు. ఒక వ్యక్తి డెబ్బై సంవత్సరాలు ప్లాటినం జూబ్లీ, అది కూడా ఆయన వందేళ్ళు కూడా జీవించగల శక్తి మేము ఉంటామో తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారు వందేళ్ళు కూడా ఉంటారని చెప్పి మనం చేస్తాం. జై హింద్.
సార్, మీ పేరు, డిజిగ్నేషన్ చెప్పండి సార్.
నా పేరు బివి రామ్, తెలుగు శక్తి రాష్ట్ర అధ్యక్షుడు. అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ఈరోజు శ్రీకాకుళం జిల్లా పలాసలో శాసనసభ్యులు శ్రీమతి గౌతు శిరీష గారితో రేపు విశాఖపట్నంలో పంతొమ్మిదిన జరగబోయే చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదు జన్మదిన వేడుకలు పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. ఎందుకంటే అదొక ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్. ఏప్రిల్ పంతొమ్మిదితో డెబ్బై ఐదేళ్ళు పూర్తయి డెబ్బై ఆరులో అడుగు పెడుతున్నారు. సో తెలుగు జాతి ప్రతిష్టను ప్రపంచ స్థాయి తీసుకెళ్లిన మహా వ్యక్తి నారా చంద్రబాబు గారి జన్మదిన వేడుకలు చేయటం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు తరతరాలకి గుర్తుండిపోయేలాగా చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి పాలన అంతా ఇంత కాదు. ఒక హైదరాబాద్ని ఇవాళ చెప్పుకున్నారంటే చంద్రబాబు గారు చేసిన అభివృద్ధి. సో డెఫినెట్గా రానున్న రోజుల్లో కూడా అమరావతిని చేసి భావి తరాలకి అమరావతి నిర్మించిన చంద్రబాబు నాయుడు అని చెప్పి చరిత్ర చెప్పుకున్న.